Hi friends, welcome to my channel. EveryOne Must Know This. Government దగ్గర సిమ్ నెంబర్స్ అన్నీ ప్రత్యేకం చేయబడి ఉంటాయి. ఆ సిమ్ నెంబర్స్ నుంచి ఒక్కో సిరీస్ని ఒక్కో ప్రైవేట్ కంపెనీకి గవర్నమెంట్ ఇస్తూ ఉంటుంది. ఆ ఇచ్చిన సిరీస్ని మనము బయట ఉన్న మరి రిటైలర్స్ ద్వారా మనకు కావాల్సిన నెంబర్ని తీసుకొని మనం కొనుక్కొని దాన్ని వాడుకుంటూ ఉంటాం. అయితే నిన్నటి వరకు మనం చెప్పుకున్నాం ఏంటంటే, ఆ సిరీస్కి ఆ ఇచ్చిన నెంబర్లకి గవర్నమెంట్ కొంత ఫీజుని తీసుకునే అవకాశం ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ విధంగా కూడా గవర్నమెంట్ మన దగ్గర నుంచి డబ్బుల్ని, మన సంపాదనని దోపిడీ చేసేందుకు సిద్ధంగా ఉంది అని నిన్న మనం చెప్పుకున్నాం.
నేర్చుకో. ఆపరా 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 ఆపరా. అంతకు మించి ఒక్క మాట ఎక్కువ మాట్లాడితే నీ నాలుక చీరేస్తాను. నా కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడడానికి భయపడే నువ్వు.
అయితే మన ప్రియమైన గవర్నమెంట్ ఎప్పట్లాగే ఏముంది తెలుసా? తూచ్, ఇలాంటిది ఏమీ లేదు అని చెప్పింది. కాదు కాదు కాదు, ప్రచారం జరుగుతున్నదంతా కూడా ఫాల్స్ అని చెప్పింది. ప్రభుత్వం యథాప్రకారం జరుగుతున్న స్పెక్యులేషన్స్ నమ్మకండి అని మనకు చెప్పడం జరిగింది. తర్వాత ఏం చేస్తుంది? ఈ పుకార్ని నిజం చేయడానికి ఒక సంవత్సరము 2 సంవత్సరాలకు ఆ డబ్బుని వేసేస్తుంది. ఎందుకంటే మనం గతంలో నోట్ల రద్దుకు సంబంధించి ఒక 15 సంవత్సరాల క్రితం ఒక ప్రతిపాదన, అంటే ఇలాగే వాట్సాప్లోనూ ఫేస్బుక్లోనూ రావడం జరిగింది. అదేంటంటే ఈ 500 నోట్లు లేదా 1000 రూపాయల నోట్లు రద్దు చేస్తే మంచిది, అప్పుడు కానీ ఈ నల్లధనం అనేది తిరిగి గవర్నమెంట్కి రాకుండా ఉండదు అని చెప్పి. అయితే భలే ఉంది కదా ఆలోచన అని చెప్పి మనమందరం ఏడ్ చేస్తాం, భలే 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 అని ఓకే చేసుకున్నాం. ఎప్పుడైతే జనాల మెదడులో పర్వాలేదని వచ్చేసిందో అప్పుడు సడన్గా గవర్నమెంట్ ఏం చేసింది, ఈ నోట్ల రద్దు కార్యక్రమాన్ని చేపట్టేసింది. ఇప్పుడు ఈ సిమ్ నెంబర్కి సంబంధించిన విషయంలో కూడా అలాంటివి నమ్మొద్దని మొదటగా చెప్తుంది. మనం వినేస్తాం. కొంతకాలం ఏం చేస్తాం, విన్నాం కదా, విన్న తర్వాత మళ్ళీ తర్వాత ఇంకేదో ఇలాంటి పుకారే వస్తుంది. అప్పుడు ఏం చేస్తాం, పర్వాలేదు అనిపిస్తాం. ఆ తర్వాత మళ్ళీ పుకారు వస్తుంది. ఇలాగా చివరికి తప్పే లేదు, ఇందులో తప్పే ఉంది, గవర్నమెంట్కి వెళ్ళిన సొమ్ము తిరిగి మనకే కదా ఖర్చు పెడతారని చెప్పి ఏందిలే అనుకుంటాం. అప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది, మనల్ని అలవాటు పరచడానికి ముందుగా చిన్న చిన్న ఫీజులు వసూలు చేస్తుంది. చిన్న ఫీజులతో వసూలు అయినవి అలా చివరికి చివరికి ఏటవుతుంది, పెద్ద పెద్ద వాటికి చేరుకుంటుంది. సో కాబట్టి ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఇప్పుడు గవర్నమెంట్ అనగా సదరు వ్యాపారస్తులందరూ కూడా గవర్నమెంట్లోనే ఉన్నారు కాబట్టి వాళ్ళ వ్యాపార ధోరణి, వాళ్ళ మార్కెటింగ్ స్ట్రాటజీ మారింది. మొదటగా ఒక పుకారు లేపుతారు, ఆ తర్వాత దాన్ని అలవాటు అయ్యేలా చేస్తారు, తర్వాత లేదు లేదు అంటాము, ఆ తర్వాత ఓకే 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 లాస్ట్కి మళ్ళీ ఈ ఫీజు పెరుగుతుంది, దానికి తిరగబడడం కోసం మొదట్లో ఒప్పుకున్నారు, ఇప్పుడు ఎందుకు మీరు ఇదవుతున్నారు అని చెప్పి అంటారు. చివరికి కోర్టుకు వెళ్తుంది, కోర్టు కూడా ఏం చేస్తుంది, అవును కదా నిజం కదా అని చెప్పి గవర్నమెంట్ చెప్పిన దాని కదా అని చెప్పి గవర్నమెంట్ చెప్పిన దాని ప్రకారం వెళ్ళిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతిదీ వ్యాపారమే, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మీద రాబోయే రోజుల్లో ఉద్యోగాలు చాలా తక్కువగా ఉంటాయి. చాలామంది నిరుద్యోగస్తులుగా ఉంటున్నారు. మనుషుల దగ్గర డబ్బు లేదు. సో డబ్బు లేని సందర్భంలో కూడా మనుషుల్ని ఎలా ఆకర్షింప చేసుకోవాలంటే నీకు ఎంతో కొంత వస్తుంది అని చెప్పి. సో కాబట్టి ఏదో ఒక రూపంలో మన దగ్గర నుంచి తిరిగి డబ్బు సంపాదించేసుకుంటారు. అంటే మనకి రూపాయి ఇస్తుంది అంటే నో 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 రూపాయి ఇస్తానన్నట్టు చూపించగానే మనం ఆశపడిపోతాం. ఉద్యోగాలు లేవు, సంపాదన లేవు, ఇలాంటి వాళ్ళు అందరూ ఏం చేస్తారంటే ఆశపడిపోతారు. రూపాయి కదా గవర్నమెంట్ ఫ్రీగానే ఇస్తానంటారు కదా అని చెప్పి రూపాయి కోసం తీసుకుంటారు. తిరిగి మన దగ్గర నుంచి 11 రూపాయలు వసూలు చేసేస్తుంది. సో మనమందరం ఫ్రెండ్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి, కష్టపడాలి. ఏదో వ్యాపారం చేసైనా, ఏదో పని చేసైనా సరే, ఉద్యోగం చేసైనా సరే ఎలాగో ఒకరికి సంపాదించాలి, అంతే తప్పించి ఇలాంటి గవర్నమెంట్ చేస్తున్న వాటికి ఒప్పణంగా మనం ఇచ్చేయకూడదు. మనమందరం కూడా ఉద్యమాలు చేయాలి, మాట్లాడాలి, పోరాడాలి. ఫేస్బుక్లో, వాట్సాప్లోను, యూట్యూబ్లోను ప్రతి దాంట్లో కూడా మనం మన తనకు వాయిస్ వినిపించాలి, మన వాయిస్ తెలియాలి. మన సంపాదన ఫ్రెండ్స్, మనం కష్టపడి సంపాదిస్తాం, వాటిని ఎందుకు తేడాగా అవతలవాడికి ఇచ్చేయాలి. గవర్నమెంట్ అంటే సేవ చేయాలి, గవర్నమెంట్ సేవ చేయాలి. ఎందుకంటే ప్రైవేట్ వాడు ఒక 10 రూపాయలు పెట్టి అమ్మే వస్తువుని గవర్నమెంట్ 2 రూపాయలకి అమ్మాలి. గవర్నమెంటే 15 రూపాయలకి అమ్మేస్తుంటే ఎలా ఫ్రెండ్స్? సో కాబట్టి ఇది గవర్నమెంట్ అనిపించుకోవాలి. సో ఇలాంటి నియంత్రిత ధోరణి పోవాలంటే మనందరం తిరిగి ప్రశ్నించాలి. దగ్గరకు వస్తున్న నాయకులు ఉన్నారు చూశారు, గెలిచిన నాయకులు ఉన్నారు, వీళ్ళందరూ మన దగ్గరకు వస్తారు, వాళ్ళు ప్రశ్నించాలి. వీళ్ళు ఏం చేయాలి ఫ్రెండ్స్ మనం అనుకుంటున్నాం. అందరం కానీ ఒక్కటే తిరిగి ఒకే స్వరంతో మాట్లాడితే వీటన్నిటిని మనం నాశనం చేయగలం. సో తప్పకుండా ఫ్రెండ్స్, అలాగని వాళ్ళని కించపరిచేలా మాట్లాడడం గట్రా చేయొద్దు. మనకు కావాల్సిన దాన్ని స్వేచ్ఛాయుతంగా గాంధీ చక్కగా పోరాడి సాధించుకోవాలి. మన సంపాదన, మన కష్టం దగ్గర ఉంచుకోవాలి, ఎక్కడికి పోకూడదు. ఫ్రెండ్స్, ఇది నా సలహా. మీరు తప్పకుండా పాటిస్తారని ఆశిస్తూ సంతోషంగా ఉండండి, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Thank you for watching my channel. Thank you for watching my video. Subscribe చేయండి.